తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ వెండి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకారులకి, జ్యువెల్లర్ షాప్ యజమానులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. మొన్న హైదరాబాద్ మన దిల్సుఖ్‌నగర్ మార్కెట్కు చెందినటువంటి సతీష్ కుమార్ చారికి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఎస్ఐని మాట్లాడుతున్నా, నర్సిరెడ్డిని అని చెప్పేసి ఫోన్ రావడం జరిగింది. ట్రూకాలర్లో ఒక ఎస్ఐ పోలీస్ డీపీ పెట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్ చేసిన అతను మనం ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడితే సార్ వెంటనే మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబరు, ఆ ట్రూకాలర్ డీపీలు పంపించండి, నేను ఎంక్వైరీ చేపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మనం స్టూడియో నుండి బయటకు వెళ్ళగానే ఏ నెంబర్ నుండి అయితే సతీష్ కుమార్ చారికి ఫోన్ వచ్చిందో ఆ ఫోన్ నెంబరు, ఆ ట్రూకాలర్ డీపీలు పంపించడం జరిగింది. సార్ వెంటనే ఇచ్చోడ సిఐ గారికి అవి పంపించి నరసింహాచారితో ఫోన్ మాట్లాడండి, డీటెయిల్స్ తెలుసుకోండి అని చెప్తే సార్ వెంటనే నాకు ఫోన్ చేసి నేను ఇచ్చోడ సిఐని మాట్లాడుతున్నాను, ఎస్పీ గారు మీ నెంబర్ ఇచ్చారు, ఏం జరిగిందంటే సతీష్ కుమార్ నాకు ఏదైతే చెప్పాడో ఆ విషయం చెప్పడం జరిగింది. చెప్తే వెంటనే సిఐ గారు ఈ ట్రూకాలర్లో ఏ డీపీ అయితే ఉన్నదో అది ఎస్ఐదే, మా ఆదిలాబాద్ జిల్లాలో చేసి వెళ్ళిన ఎస్ఐది. కాకపోతే మా జిల్లాలో నర్సిరెడ్డి అనే ఎస్ఐలు ఎవరు కూడా లేరు, ఇతనైతే ఫోన్ చేయలేడు, మా పోలీస్ స్టేషన్కి సంబంధించి అయితే ఎవరు ఫోన్ చేయలేరు, మేము తప్పకుండా ఎంక్వైరీ చేస్తాము, మీరు కూడా మాకు సహకరించాలి అని చెప్పడం జరిగింది. తప్పకుండా సహకరిస్తామని చెప్పినాం. వెంటనే స్పందించి సిఐ గారికి చెప్పి ఈ కేసు టేకప్ చేయమని చెప్పినందుకు ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిఐ గారు కూడా గట్టి చొరవనే తీసుకుంటున్నారు, ఎందుకంటే ఎస్పీ గారు చెప్పారు కాబట్టి సిఐ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సిఐ గారు ఎస్ఐని పిలుచుకొని కూర్చోబెట్టుకొని రాత్రి 11 గంటల వరకు కూర్చోబెట్టుకొని అన్ని డీటెయిల్స్ అన్ని తెలుసుకొని కేసు బుక్ చేయడం జరిగింది అతని పైన. పోలీస్ వాళ్ళ ఫోటోలే ట్రూకాలర్లో పెట్టుకొని విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. ఇట్లాంటి వాళ్ళంటే సమాజం ఎక్కడ పోతుందో మనం అర్థం చేసుకోవచ్చు.
దీనికోసమే కదా మనం Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో చట్టంలో మార్పు రావాలి, ఒకవేళ దొంగతనం చేసి దొరికితే కఠిన శిక్ష దొంగకు ఉండాలి, వాని ఆస్తులు వేలం వేసి రికవరీ చేసుకోవాలి. ఒకవేళ ఇట్లాంటి ఫేకు ఏమన్నా మేము పోలీసుల అది ఇది అని ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసి పైసలు వసూలు చేస్తే ఇట్లాంటి వాళ్లకు జీవితాంతం జైల్లోనే శిక్ష ఉండాలి, బయటకు వదిలిపెట్టకూడదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మన పోరాటం ఫస్ట్ నుంచి దాని మీదనే ఉన్నది. తప్పకుండా వాడిని దొరకబడతారు. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెండింగ్ ఉంది, ఇంకా సతీష్ కుమార్ గారు పెట్టలేరు, రేపు పెడతారేమో మరి. ఏ ఏరియాలో అయితే ఏ ప్రాంతం వాళ్ళకైతే ఫోన్ వస్తుందో ఆ ప్రాంతం వాళ్ళు ఇమీడియట్లీ అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చి కేసు బుక్ చేపియాలి. మంత్రి శ్రీధర్ బాబు అన్న, మన IT minister Sridhar Babu అన్న డీజీపీ గారికి ఫోన్ చేసినప్పుడు కూడా, మేము డీజీపీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కేసులు ఇట్లా ఏమన్నా పెట్టినవి ఉంటే అవన్నీ డీటెయిల్స్ తీసుకొని రమ్మని చెప్పారు. మన వాళ్ళు కేసులు పెట్టమంటే పెట్టరు. సతీష్ కుమార్ చారి తప్పకుండా పెడతా అని చెప్పిండు, వెళ్తా అన్నాడు. నల్గొండకి ఏదో పని మీద వెళ్ళిండంటే రేపు పెడతాడేమో. చాలా జరిగినాయి ఇవే. ఇప్పటి వరకు ఇంచుమించు ఈ నకిలీ పోలీస్ వాళ్ళ నుంచి ఒక 60-70 మందిని సేవ్ చేసి ఉంటాం మనం. ఒక 200 మంది వరకు ఫోన్ చేసిర్రు. అయినా కూడా ఇంకా చాలా చోట్ల తెలుస్తలేదు. అంటే కారణం ఏంటంటే మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో చేసిన ప్రోగ్రాంలు కొన్ని ప్రాంతాల వాళ్ళు అక్కడి ప్రాంతం వాళ్ళకి తెలియకుండా తెలియకూడదు అనే ఉద్దేశంతో వాట్సాప్ గ్రూప్లకు లాకులు పెడతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు మాట్లాడడానికి చేత కాదు పోలీసు వాళ్ళతోని. అక్రమ దొంగ బంగారం కేసులు అయితే కొట్లాడి ఇడిపించుకురావడం చేత కాదు, ఓ ఫోన్ చేసి మాట్లాడడం చేత కాదు. కాబట్టి ఆ వాట్సాప్ గ్రూప్లలో మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో కొండోజు నరసింహాచారి చేసిన ప్రోగ్రాంలు అందరికీ తెలిస్తే మాకు విలువ ఉండదు అనుకుంటారో వాళ్ళకి మరి, ఎందుకంటే వీళ్ళకంటే వాళ్ళనే ఆ ఛానల్ వాళ్ళు అనుకుంటారో మరి ఏదో. కరెక్ట్గా చాతన అయినోడు అయితే వాడు నిజంగానే స్వర్ణకార పుట్టుకైతే వాట్సాప్ గ్రూప్లకు లాకులు పెట్టవలసిన అవసరం లేదు. ఎవరి కోసం చేస్తున్న ప్రోగ్రాంలు ఇవి? ఒక స్వర్ణకారులు నష్టపోకూడదు, ఎవరి భయపడకూడదు, చెయ్యని తప్పుకు శిక్షలు అనుభవించకూడదు, చెయ్యని నేరానికి బంగారాలు పైసలు కట్టకూడదు అనే ఉద్దేశంతో మనం ప్రోగ్రాములు చేస్తే కొన్ని చోట్ల చేరనియరు. ఎంబడే వాళ్ళకి ఎవడు చెప్తాడో ఏంది అర్థం కాదు. గ్రూపుకు లాక్ పెట్టమని చెప్పేటోనికి సిగ్గుండదు, ఆ గ్రూపుకు లాక్ పెట్టేటోనికి సిగ్గుండదు. కొండోజు నరసింహాచారి బిడ్డ పెళ్లి కోసం కాదు, నా బిడ్డ పెళ్లి ఉంది మీరు రండి అని నేను ఏదైనా వీడియో చేసి పెడితే మీ గ్రూప్లకు లాకులు పెట్టుకోండి. ఎవడెవడైతే గ్రూప్లకు లాకులు పెట్టుకున్నారో వాళ్ళ ప్రాంతంలో ఎవడన్నా నష్టపోయి ఎవడన్నా పోలీసు వాళ్ళకి బంగారం కట్టిర్రు, పైసలు ఫోన్పేలు గూగుల్ పేలు చేసిర్రు అని కనుక నాకు తెలియాలి, కథ వేరే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కట్టడానికి వాళ్ళు భయపడడానికి కారకులు మీరే. కొన్ని చోట్ల కట్టిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి మనోళ్ళు పోయి, నేను మళ్ళీ రిటర్న్ ఇప్పించిన సందర్భాలు కూడా ఉన్నాయి మనోళ్ళే భయపెట్టి తులాలు తులాలు. మీరు నిజంగా ఏ తప్పు చెయ్యకపోతే, మీ లోపల ఎలాంటి తప్పే లేకపోతే, మీకు పదవుల మీద షోకులే లేకపోతే, నిజంగా జాతికి సేవ చేయడానికే వచ్చినట్టయితే, మీకు జాతీయ మీద ప్రేమ ఉన్నట్టయితే వాట్సాప్ గ్రూప్లకు లాకులు పెట్టవలసిన అవసరం మీకు ఏమొచ్చింది అని అడుగుతా ఉన్నా. వాట్సాప్ గ్రూప్లకు లాకులు పెడుతున్నారంటే మీకు చేత కాదన్నట్టే, మీరు చేతగాని దద్దమ్మల కిందికే లెక్క. కొండోజు నరసింహాచారి గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, పండగ ఇట్లాంటివి ఏవి పెట్టాడు. ఏమున్నా పోరాటం చేసినాయి, ఫైట్ చేసినాయి, ఉద్యమాలు చేసినాయి, ఏమన్నా ఉంటేనే పెడతాం. ఇగో ఇక్కడ ఇది జరిగింది, మేము వెళ్ళడం జరిగింది అని చెప్పేసి, లేదా ఎవరన్నా బాధితులు అధైర్యపడితే వాళ్ళకు ఫోన్ చేసి ధైర్యాన్ని నింపిన వీడియోలే ఉంటాయి తప్ప ఆల్తు ఫాల్తు ఉండయి. నేను చాలాసార్లు చెప్తా ఉన్నా, వాట్సాప్ గ్రూపులు తయారు చేపించడం పెద్ద కథ ఏం కాదు. ఆల్రెడీ మనకు ఉన్న ఇంకా ఎన్ని గ్రూపులు అంటే అన్ని గ్రూపులు చేపించవచ్చు. బుద్ధి తెచ్చుకోండి ఇప్పటికున్నా, బుద్ధి లేని వెధవలు లెక్క చేయకండి. ఎవడి కారణం? రేపు పొద్దుగాల మీ ప్రాంతంలో ఎవరన్నా మోసపోతే, మీ ప్రాంతంలో ఎవడన్నా నష్టపోతే ఎవరి కారణం? రకరకాల వీడియోలు వస్తూ ఉన్నాయి ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో. అవి చూసి మన వాళ్ళు మోసపోతే ఎవడు కారకుడు అంటున్నా. చూస్తుర్రా మీరు? ఒకడేమో బిస్కెట్లు వీడియో తీసి బంగారం బిస్కెట్లు 20% డిస్కౌంట్కు మీకు బిస్కెట్ దొరుకుతుంది, 999 బిస్కెట్ అని అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు. అవి చూసి మనవాడు ఎవడన్నా మోసపోతే ఎవడు బాధ్యుడు? వాటిపైన ప్రోగ్రాములు చేస్తూ ఉన్నాం కదా మేము. తెలియాలి కదా మన వాళ్ళకి ప్రతి ఒక్కరికి, వెండి బంగారం వృత్తిలో ఉన్న వాళ్ళకి, జ్యువెలర్ షాప్ల యజమానులకి, మన స్వర్ణకారులకు తెలియాలి కదా.
ఫేక్ కరెన్సీ అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు, లక్షకు 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తామని. అట్లాంటి చూసి నష్టపోతే ఎవడు బాధ్యుడు? ముత్తూట్ ఫైనాన్సులాగా మీకు ఫైనాన్సులు ఫ్రాంచైజ్ ఇస్తాం, మా దగ్గర డిపాజిట్ పెడితే అని చెప్పి అడ్వర్టైజ్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ ఫేకు, మోసం చేసేటి బంగారం బిస్కెట్లే. నేను ఒకరోజు మీకు ప్రోగ్రామ్ చేసి చూపెడతా, మొత్తం డౌన్లోడ్ చేయించి పెట్టిన. 20% డిస్కౌంట్కు ఒరిజినల్ బిస్కెట్లు 999 బిస్కెట్లు ఇస్తామని చెప్పేసి బిస్కెట్లు ఇట్లా వీడియో తీస్తూ మాట్లాడుతూ ఫేస్బుక్లలో యూట్యూబ్లలో అడ్వర్టైజ్ చేసి పెడతా ఉన్నారు. అవి చూసి రియల్గా డిస్కౌంట్లు వస్తుందేమో అని చెప్పేసి నమ్మి మోసపోతే ఎంత బాగా నమ్మిస్తారో తెలుసా? నేను మాట్లాడి అన్నీ చూపెడతా మీకు వాళ్ళతో. ఫస్ట్ వాడు షాపుకు రమ్మంటుండు ముంబైకి లేకపోతే బెంగళూరుకు, ఆఫీస్లో మీటింగ్ చేసుకోండి, మీటింగ్ అయిన తర్వాత మీకు నమ్మకం కుదిరిన తర్వాతనే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. బిజినెస్ లోన్లు ఇస్తామంటారు వాళ్ళే. ఇట్లాంటివి చూసి ఎవడన్నా మీరు ఇంత డిపాజిట్ చేస్తే ఇంత ఇస్తాం మీకు లోన్ అంటే మోసపోతే ఎవడు బాధ్యుడు రేపు పొద్దున? ఇవన్నీ స్వర్ణకారులకు తెలియాల్సిన అవసరం లేదా? తెలియద్దా? అంటే ఎవడు మోసపోతే మాకేంది, మేమైతే మంచిగా ఉన్నాం కదా అనుకుంటురా? బుద్ధులు రావు మీకు. ఏం మీ అయ్యాలయా వాట్సాప్ గ్రూపులు, మీ తాతలయా? వాట్సాప్ గ్రూప్ ఎవడన్నా క్రియేట్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్లో నీకు ఏమైనా అసభ్యకరమైనవి, ఏమైనా పనికి మాలినవి పెట్టినోడిని రిమూవ్ చేయండి అందులో నుండి చెప్పి, అది కూడా చెప్పి గ్రూప్లకు లాకులు పెట్టుడు తీసి మార్కల్లాం అనుకుంటా. లాకులు పెట్టినంత మాత్రాన మీ లాకులు పెట్టిన పట్టణానికి వచ్చే గ్రూప్ తయారు చేపిస్తాం మేము. వాట్సాప్ గ్రూపులు తయారు చేయించుడు పెద్ద అది అనుకుంటురా? రకరకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకుంటుర్రు. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరికి ఏం సంఘటనలు జరుగుతూ ఉన్నాయి మాకు తెలియవద్దు, మేం చేసేటి ప్రజలకు తెలియవద్దు. ఇట్లాంటివి మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. మేధావులం అనుకుంటుర్రు మీరు, మీకు ఎవడు చెప్తాడో తెలియదు. చాలా జాగ్రత్త ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి.
ఇంకా చాలా ఉన్నాయి. నేనేమంటున్నా, నేను ఫస్ట్ నుంచి ఒకటే సిద్ధాంతంతో మాకు అక్రమ దొంగ బంగారం కేసుల విషయంలో చట్టాలలో మార్పు రావాలి. దొంగ దొంగతనం చేసి దొరికితే దొంగ దగ్గరనే రికవరీ చేసుకోవాలి, దొంగ దగ్గర ఏం లేకపోతే జీవితాంతం జైల్లో పెట్టాలి, ఇలాంటి చట్టం కావాలి అనే ఒకటే ఒక పట్టుదలతో నేను ఫస్ట్ నుంచి కూడా వేరే ఎవ్వరి దగ్గరికి పోకుండా, అయితే డైరెక్ట్ ముఖ్యమంత్రి గారి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడమా, లేకపోతే శ్రీధర్ బాబు అన్న దగ్గరికి వెళ్ళడమా, ఇవి రెండే చేస్తూ ఉన్నాయి. మీరు ఇంకేమన్నా చేయాలనుకుంటే ఇంకా వేరే మంత్రుల దగ్గరికి ఇది పోండ్రి, నాకంటే ముందే సాధించుర్రి, నాకంటే ముందే అది సాధిస్తే నేనే మిమ్మల్ని హైలైట్ చేస్తా, మీ ఫోటోలకు పాలాభిషేకం చేపిస్తా. కొండ నరసింహాచారి శ్రీధర్ బాబు గారి దగ్గరికి పోయిండు కదా, మినిస్టర్ దగ్గరికి, మేము పోతాం. అక్కడ ఏమవుతుందంటే, అరే వీళ్ళ దాంట్లో ఇన్ని గ్రూపులు ఉన్నాయి, అరే ఇన్ని సంఘాలు ఉన్నాయి అనే కాడికి వస్తుంది. ప్రయత్నాలు చేయండి. మీరు వేరే మినిస్టర్ల దగ్గరకు పోయి మీరు వెంబడి ఉండి దొలకపోతారా, ఏం దొలకపోతారా, ఏం చేస్తారా వేయండి. నేను ఓన్లీ ఫస్ట్ నుంచి కూడా శ్రీధర్ బాబు అన్న దగ్గర తప్ప మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నియమించినప్పటి నుంచి, పార్టీ అధికారంలోకి రాకముందు నుంచి డైరెక్ట్ అయితే సీఎం గారికి, అప్పుడు సీఎం లేకముందు నుంచి కూడా సీఎం గారి నెంబర్కి ఫోన్ చేయడం డైరెక్ట్, లేదా శ్రీధర్ బాబు అన్న దగ్గరికి వెళ్ళడం, ఇవి రెండే పనులు చేస్తూ ఉన్నాం. ఎవరి దగ్గరికి పోతే వాళ్ళ దగ్గరికి పోయి లెటర్లు చేతిలో పెట్టి ఫోటోలు దిగుతలే. ప్రయత్నాలు చేయడంలో తప్పు లేదు. ఒకరు ఏ దగ్గర ఎక్కడికైతే పోతారో అక్కడికే పోయి, శ్రీధర్ బాబు అన్న ఆల్రెడీ మావోడు ఉన్నాడు కదా, వస్తూ ఉంటాడు కదా అంటే వాళ్ళది వేరు మాది వేరు అని చెప్పేసి చెప్తారట కొందరు. అవసరమా? నాకు చెప్పడా మళ్ళా మీరు ఏం చెప్పేది? ఏమేదో ఇట్లా పోయినా మా ఫోటోలు దిగడానికి వచ్చామన్నట్టు కాదు కదా మేము ఉండేది. ఫ్రీగా ఉంటాము, ఫ్రీగా మాట్లాడుకుంటాము. ఎవరు అయినా చెప్తాడు నాకు, వాళ్ళు వచ్చిపోయారు వీళ్ళు వచ్చిపోయారు అని చెప్పేసి. ఆయన తెలియదా? మొన్న మొత్తం భూపాలపల్లిలో ఉన్నా, పొద్దున్న నుంచి రాత్రి 10 గంటల దాకా డిప్యూటీ సీఎం గారికి పరిచయం చేసిండు అన్న.
మంచి ఫైటర్, పట్టుదలతో ఉంటాడు, గట్టిగా కొట్లాడతాడు అని చెప్పేసి వెహికల్లో కూర్చోమన్నారు అక్కడి వరకు, వేరే చోట వెళ్ళే వరకు. లేదన్నా, నా ఎంబడి ఇంకా వేరే వాళ్ళు ఇట్లా ఉన్నారు, ఫీల్ అవుతారు, మీరు ఎక్కడికి వెళ్తారో మేము అక్కడికి వస్తాం పదండి అంటే, సరే కలెక్టర్ దగ్గరికి రమ్మన్నారు. అట్లా వెళ్ళినాం. మాకు ఫోటోల షోకులు, ఫోటోల పిచ్చిలు లేవు. ఇట్లా డిప్యూటీ సీఎంను కలిపియగానే ఫోటో దిగి ఆ ఫోటోలు గ్రూప్లలో పెట్టుకోడు, ఇట్లా అది చేయంగానే అట్లాంటి షోకులు మాకు లేవు. మాకేం షోకు ఉంటుందంటే పని కావాలి, పని జరగాలి, చట్టంలో మార్పు రావాలి, అట్లాంటి పట్టుదల ఉంటుంది మాకు. చెప్తా నేను, రేపో ఎల్లుండి ఒక వీడియో వేస్తా, మంచిగా బ్రహ్మాండమైన వీడియో వేస్తా. కష్టపడ్డ వృత్తి సంఘాలకు గుర్తింపు లేదు, వాస్తవం చెప్తున్నాను. కష్టపడి పనిచేస్తున్నటువంటి కొన్ని వృత్తి సంఘాలకు కూడా గుర్తింపు లేదు. పోలీసు వాళ్ళతో ఫైట్ చేసి అక్రమ దొంగ బంగారం కేసుల విషయంలో పోరాడి ఫైట్ చేసి మన వాళ్ళని విడిపించుకొస్తున్న వాళ్లకు గుర్తింపు లేదు. సంవత్సరంకి ఒకసారి అవార్డులు ఇస్తారు చూడు, ఫోన్లు చేసి, "సార్, సార్, మీరు మంచి ఉత్తములు అని మాకు తెలిసింది సార్, మీకు ఉత్తమ అవార్డు ఇవ్వాలనుకుంటున్నాం సార్, మేము మీకు ఉత్తమ అవార్డు ఇస్తాం ఒకటి, ఒక 11,000, 15,000, 20,000 ఇవ్వండి సార్, అవార్డు ఇస్తాం" అని పైసలు తీసుకొని అవార్డులు ఇచ్చి, అవార్డుల పేరు మీద పైసలు కలెక్షన్ చేసే వాళ్ళ బతుకు బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. సంవత్సరంకి ఒకసారి ఒక వ్యక్తి అవార్డులు ఇస్తే అవార్డుకు 50,000 ఆ వ్యక్తి ఇచ్చే అవార్డుకు. ఆయన వీళ్ళు ఏం గవర్నమెంట్ సంస్థలు కావు, లేకపోతే వీళ్ళనేమి కేంద్ర ప్రభుత్వం గుర్తించలే, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మీరు అవార్డులు ఇవ్వమని వీళ్ళకి ఏం చెప్పలే. ఇవి రెండు కొత్త రకమైన దుకాన్లు. అవార్డులు ఇచ్చేటోని బతుకు బాగుంది సంవత్సరంకి ఒకసారి అవార్డుల పేర్ల మీద పైసలు వసూలు చేసి. డైరీలు చేపించేటోని బతుకు బాగుంది. సంవత్సరంకి ఒకసారి పైసలు వసూలు చేసి ఒక డైరీ తయారు చేసి. వీళ్ళ బతుకు ఎట్లా అంటే ఎవ్వంతో నిష్ఠూరకమయ్యేది లేదు, ఎవ్వంతో కొట్లాటలు పెట్టుకునేది లేదు, ఏ అక్రమ దొంగ బంగారం కేసుల దగ్గరికి పోయేది లేదు, ఎవరిది ఇబ్బంది అయిన దగ్గరికి పోయేది లేదు, ఏ ఫారెస్ట్ అధికారంతో కొట్లాట పెట్టుకునేది లేదు, ఏ సంఘ నాయకునితో కొట్లాట పెట్టుకునేది లేదు. ఎన్ని సంఘాలు అవుతున్నాయి అన్ని సంఘాల దగ్గరికి పోయి కూడా సంఘాల నాయకులకు కూడా అవార్డులు ఇస్తామని చెప్పి అవార్డులు ఇస్తారు. అబ్బా మాకు అవార్డు ఇచ్చారు కదా అని వీళ్ళు మురుస్తారు, వాళ్ళ కార్యం నెరవేరుతుంది మంచిగా.
వీళ్ళ బతుకులు బాగున్నాయి. ఈ అవార్డులు ఇచ్చేటోళ్ళవి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ అవార్డులు ఇచ్చేటోళ్ళ బతుకులు సంవత్సరంకి ఒకసారి మంచిగా బ్రహ్మాండంగా ఉంది. ఈడ మేము సంఘ నాయకులతో కొట్లాడి, మీరు పని చేస్తలేరు, పని చేయండి, అక్కడ సమస్య జరిగింది వెళ్ళండి అని మేమేదో మా ఇంటి కోసం కొట్లాడుకున్నట్టు మేమేమో కొట్లాడి నిష్ఠూరకాలు అవుతాం. నీకు పదవి ఉంది కానీ పని చేస్తలేవు అని చెప్పి మేము సంఘ నాయకులతో నిష్ఠూరకాలు అయ్యుడు, అక్కడ పోలీసు వాళ్ళతో కొట్లాటలు పెట్టుకొని వాళ్ళతో నిష్ఠూరకాలు అయ్యుడు, ఈ సంఘ నాయకులు ఫారెస్ట్ అధికారులతో నిష్ఠూరకాలు అయ్యుడు, వాళ్ళు సంఘ సభ్యులతో నిష్ఠూరకాలు అయ్యుడు, వాళ్ళ జేబులో పైసలు ఖర్చు పెట్టుకోడు వీళ్ళు సంఘ నాయకులు. ఈ అవార్డులు ఇచ్చేటోని జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు అయ్యేది లేదు, జేబు నిండుతుంది సంవత్సరంకి ఒకసారి బ్రహ్మాండంగా. ఎక్కడ కూడా ఇప్పటివరకు మళ్ళా ఈ అవార్డుల పేర్ల మీద ఇన్ని లక్షలు కలెక్ట్ అయినాయి, ఇన్ని ఖర్చు పెట్టినాం, ఇన్ని మిగిలినాయి అని చెప్పిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అవార్డు తీసుకున్నైనా చెప్పండి నేను పైసలు ఇచ్చి కొన్నా ఈ అవార్డు అని, ఇచ్చినైనా చెప్పండి నేను పైసలు తీసుకొని ఇచ్చిన అని. వీళ్ళ బతుకులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, వెలిగిపోతున్నాయి వీళ్ళ బతుకులు. ఇట్లాంటి వాళ్ళ జీవితాలే మంచిగా ఉన్నాయి. అవార్డులు ఇచ్చేటోళ్ళని ఒకరోజు అడుగుతాం, నువ్వు జాతికి ఏం సేవ చేసినావు, ఏడ కష్టపడ్డోళ్ళ దగ్గరికి ఏం పోయినావు, ఏం ఆదుకున్నావు, ఏ పోలీస్ స్టేషన్లో కొట్లాడినావు, ఏడ కొట్లాడినావు, మరి నీకు అవార్డులు ఇవ్వడానికి ఎవరు ఇచ్చిర్రు? నీకు ముఖ్యమంత్రి ఇచ్చిండా, ఓ ప్రధానమంత్రి ఇచ్చిండా, ఎవరు ఇచ్చిర్రు? దానికి ఒక పేరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ మెమోంటో తయారవుతుంది, ఓ 500కు తయారవుతుండొచ్చు. ఓ శాలువా కప్పి 500 మెమోంటో చేతిలో పెట్టి అవార్డు దానికి ఒక బిరుదు ఇచ్చి వీళ్ళే సృష్టించి పైసలు ఎన్ని ఎక్కువిస్తే వాళ్ళకి అంత పెద్ద బిరుదు ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళ జీవితమే మంచిగా ఉంది. మేము కష్టపడి టైంకు పైసలు ఒక్కొక్కసారి అందకపోతే ఏదన్నా అవసరం ఉంటే వాళ్ళతో వీళ్ళతో చేతి బదాలు తీసుకొని ఒక్కొక్కసారి మాటలు పోయి కూడా మేము కష్టపడి కష్టాన్ని అనుభవించి జాతీయుల కోసం పోరాటాలు చేస్తూ ఉంటే మాలాంటి వాళ్ళ జీవితాలు ఇట్లాంటి వాళ్ళ ముంగట వేస్ట్ అనిపిస్తుంది ఒక్కోసారి. మంచిగా బిందాస్ ఉంది అట్లాంటి వాళ్ళ జీవితం ఈ అవార్డులు ఇచ్చేటోళ్ళది. వాళ్ళకి అధికారం ఎవరు ఇచ్చిరో తెలియదు, అవార్డులు ఇవ్వమని ఎవరు చేసిరో తెలియదు, ఎందుకు ఇస్తుర్రో కూడా తెలియదు. దీని మీదకి వెళ్ళి ఏమర్థమవుతుందంటే పైసల కోసం ఇస్తుర్రు అవార్డులు అనేది మట్టుకు నాకైతే అర్థమవుతూ ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఎక్కడ ఎలాంటి ప్రోగ్రామ్స్ చేసినా కులం కోసం, జాతీయుల కోసం అది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చెయ్యాలి. ప్రతి ఒక్క గ్రూప్లలో ఫార్వర్డ్ చెయ్యాలి. దాన్ని పనికిమాలినవి ఫార్వర్డ్ చేసుడు, పనికిమాలిన అడ్వర్టైజ్ చేసుడు కాదు. ఎవరెవరు ఏ పనికిమాలిన అడ్వర్టైజ్ చేసిరో చెప్తా టైం వచ్చినప్పుడు. చెట్టు ఎక్కియంగానే కథం కాదు. అన్నా నువ్వు ఇంద్రునివి, చంద్రుని, నువ్వు హీరోవే, టైగర్ అనగానే చెట్టు ఎక్కిపోయి మాట్లాడు కాదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాడు నిష్ఠూరకంగానే ఉంటాడు, కానీ నిజం మాట్లాడతాడు. నిజము నిప్పు లాంటిది, చెదలు పట్టదు ఎప్పుడు కూడా. అబద్ధం పుచ్చిపోయిన కట్టె లాంటిది, చెట్టెక్కేయడము ఇట్లాంటి పుచ్చిపోయిన కట్టె లాంటిది, దానికి పురుగు పడుతుంది, పుచ్చిపోతుంది, అగ్గిలేస్తే కాలిపోతుంది. నిజం నిప్పు లెక్కనే ఉంటుంది, ముట్టుకుంటే సురుకంటుతుంది. కాబట్టి దయచేసి జాతీయులు ఇప్పటికే చాలా వెనుకబడిపోయినాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా ఉన్నాయి, ఇంకా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కార్యక్రమం చేసి ఎక్కడెక్కడనో మళ్ళీ పైసల కోసము తిరుగుతూ అది చేసి మళ్ళీ ప్రభుత్వాన్నే ప్రభుత్వము దగ్గర మేము డిమాండ్లు పెడుతున్నాము అంటారు కొందరు. వ్యతిరేకంగా చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో అన్నీ చెప్తాం సమయం వచ్చినప్పుడు. త్వరలో కొంచెం సెప్టెంబర్ వరకు కొంచెం వృశ్చిక రాశి మీద మంచిగా లేదు అంటే కొంచెం ఆగుతూ ఉన్నాం స్లోగా, జర రెస్ట్లోకి వెళ్ళి ఇప్పుడిప్పుడే వచ్చి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ లోపల ఒక్కొక్కరి ఖచ్చితంగా ఏం జరుగుతుంది అసలు అనేది తప్పకుండా వెలుగులోకి తీసుకొస్తాం అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. ఇట్లాంటి ఫోన్ కాల్స్ ఎవరికన్నా వస్తే వెంటనే దమ్మున్న ఛానల్, దుమ్ము లేపడానికి వచ్చిన ఛానల్, ఎవరికి భయపడని ఛానల్ Om Vishwakarma TV channel దృష్టికి తప్పకుండా తీసుకురండి. Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో మీకున్న సమస్యకు పరిష్కారం చూపెడతాం. మేము ఎవరికి జోకేటోళ్ళం కాదు, ఎవరిని భజన చేసేటోళ్ళం కాదు, ఎవరిని బతిలాడేటోళ్ళం కాదు, ఎవరిని నెత్తినెత్తుకొని తిరిగేటోళ్ళం కాదు. నిజాన్ని నిర్భయంగా చెప్తాం. లంగని లంగ అంటాం, దొంగని దొంగ అంటాం, లుచ్చని లుచ్చ అంటాం, బట్టెబాజిని బట్టెబాజి అంటాం, లంజని లంజనే అంటాం.
అది మా ఉన్న నిబద్ధత అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.